అత్త, నీకు పానీపూరి చేయడం వచ్చు కదా అత్త, చెయ్యత్తా ఇంట్లో.
పానీపూరి చేయడం ఎందుకే, కింద పానీపూరి బండి ఉంది కదా, పోయి తినిపోవే.
పోతా 40 రూపాయలకు 40 పూరీలు కూడా 10 10 పూరీలు ఇస్తారు, కడుపు నిండదు ఏముండదు. అదే నువ్వు ఇంట్లో వేసావనుకో తృప్తిగా కడుపు నిండా తినొచ్చు కదా, అందుకు.
నువ్వు కడుపు నిండా తిని పానీపూరీలు నేను చేయాలంటే నేను జీవితాంతం ఈ కిచెన్ లోనే పడిండాల. ఇంకంతే,
ఏమిటి గురుగారు విలన్లా మాట్లాడుతున్నారు? అంతేనా గురుగారు?
ఇంకంతే.
హలో, సార్, నా పేరే సార్. అవును సార్. అవునా సార్? అయ్యమ్మ, అవునా సార్? Thanks sir. ఒక నిమిషం సార్, అకౌంట్ నెంబర్ సార్, ఒక నిమిషం సార్. అత్త అత్త తొందరగా పోయి అకౌంట్ బుక్ తీసుకురా తొందరగా పో. సార్ ఒక్క నిమిషం సార్.
ఎందుకే ఎందుకే నీ ఆత్రం?
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఆధార్ కార్డు కూడా సార్. అత్త అత్త అత్త, ఆధార్ కార్డు కూడా తీసుకురా, తొందరగా తీసుకురా.
ఆధార్ కార్డు నెంబర్ చెప్తా చూసుకోండి సార్. సార్ 32181342. సార్
అకౌంట్ నెంబరా సార్? చెప్తా సార్, ఒకసారి ఒక నిమిషం సార్.
సరే సార్, చెప్తాను సార్. 157388847.
ఏంది ఆధార్ నంబరు అకౌంట్ నంబరు అందరికి అట్లా చెప్తున్నావు?
నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అత్తయ్య.
ఏంది మెసేజ్లు వస్తున్నాయి ఫోన్కు? ఏంటి నా సెల్లుకు మెసేజ్ వచ్చింది 50,000 కట్ అయిందని.
50,000 కట్టకాల అత్త, కోటి రూపాయలు లెక్క వింటారు నీ చెల్లులో.
కోటి రూపాయలు లెక్క పడడం ఏంటి?
అత్తయ్య పొద్దున మనకు ఒక కాల్ వచ్చింది అత్తయ్య, మీకు కోటి రూపాయలు లాటరీ తగిలింది, మీ account number Aadhaar card number చెప్పండి, మీ అకౌంట్ లో డబ్బులు వేస్తామని చెప్పినారు అత్తయ్య. నాది ఎందుకు లేని మీ అకౌంట్ నెంబర్ మీ ఆధార్ కార్డు ఇచ్చాను అత్తయ్య, అంతే అత్తయ్య.
తింగర మొహనాన పిల్లల ఫీజు కోసం పెట్టుకుని 50,000 డబ్బులు పోగొట్టావు వదినే నీ తింగతనంతో. ఇట్లా ఫేక్ కాళ్ళు ఎట్లా నమ్మావే నువ్వు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
దొంగ మొక్కన్నానా, ఎంత ధైర్యం, ఎప్పుడు మా ఇంట్లోకి వచ్చి ఏదో ఒక అల్లరి చేస్తుంటా అది. అయ్యో అత్తయ్య,
ఏంటి జీవని శనకాయలు ఉప్పు వేసి భలే ఉన్నాయి, ఉప్పు ఉప్పగా చాలా బాగున్నాయి.
అయ్యో అత్తయ్య, అవి మీరెందుకు తింటున్నారు అత్తయ్య? ఇప్పుడే పిల్లి ఇంటర్వెల్కి వెళ్ళింది అత్తయ్య దాంట్లో.
తింగర మొహనాన.